మామూలు వ్యక్తి అయితే ఆ ధైర్యంగా ముందుకు వచ్చేవాడు నేను ఎన్నో సార్లు చెప్పాను కొంతమంది నాకు ఒక ఇది చూసినప్పుడు ఒకటి గుర్తు వస్తుంది ఇలాంటి చూసినప్పుడు ఇంకా చాలా జరుగుతున్నాయి అవి చూసినప్పుడు నాకు ఎప్పుడు కూడా దేశంలో ఎక్కడన్నా జరిగిందా నేను అధ్యయనం చేశాను శాసన శాసనసభ్యులు ఐదు కోట్ల ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం రెండోది ఆయన విషయంలోనే విషయంలోనేగా నా విషయంలో కూడా జరిగిన తర్వాత నా ఏదైతే నా అభిప్రాయాన్ని ధృవీకరించుకున్నా నేను జైల్లో ఉన్నప్పుడు నా రూమ్ లో కూడా సీసీటీవీ కెమెరాలు పెట్టి నేరుగా వాచ్ చేయాలని ప్రయత్నం చేశారు నుంచి రిమోట్ నుంచి అదే ఈయన విషయంలో కూడా ఆయన్ని కొడుతూ టీవీలో సెల్ఫోన్ లో ఆనాటి ముఖ్యమంత్రి చూశారని వారు చెప్పే పరిస్థితికి వచ్చారు అది ఆ రోజు నాకు నమ్మశక్యంగా అనిపించలేదు కానీ నా విషయంలో ఎక్కడైతే నన్ను జైల్లో పెట్టారో ఆ రూమ్ లో కూడా సీసీటీవీ కెమెరా పెట్టి నేను ఏ విధంగా ఉన్నానో వాచ్ చేయడానికి ప్రయత్నం చేశారన్నప్పుడు నాకు నా అభిప్రాయాలు కన్ఫర్మ్ అయినా అది అయిన తర్వాత నేను చాలా సార్లు ఆలోచించాను ఎక్కడన్నా ఇలాంటి వాళ్ళున్నారా ఎక్కడన్నా జరిగిందా ప్రపంచంలో అని అడిగితే ఒకే ఒక వ్యక్తి ఆ వ్యక్తి కొలంబియాలో ఎన్నో ఏళ్లకు మురుపు కాదు పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఐదు ఆ ప్రాంతంలో ఏదైతే ప్యాబ్లో ఎస్కోబార్ అతనికి ఇతనికి కరెక్ట్ సరిపోతున్నాయి పోలికలు దాంట్లో ఏం అనుమానం లేదు అతను కూడా మీరు చూస్తే కొలంబియాలో మారక ద్రవ్యాల ముట్టాలకు ఎస్కోబార్ ఉన్నాయి అత్యంత ధనికుడుగా నేరస్తుడుగా దుర్మార్గుడిగా మర్జాడు దుర్మార్గుడు అంటున్నా ప్రపంచ మార్కెట్ లో ఎనభై శాతం కోకైన్ వంటి మారక ద్రవ్యాలని తయారు చేసి సరఫరా చేసి మొత్తం ప్రపంచంలోనే గా తయారయ్యాడు మన ఈ కూడా చూస్తే గంజాయి వచ్చింది డ్రగ్స్ వచ్చాయి ఈ రోజు నేను హామీ ఇస్తున్నా ఎట్టి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో ఎవరైనా సరే గంజాయి అమ్మిన గంజాయి పండించిన ఉక్కు పాదంతో ఈ ప్రభుత్వం ఒక్క రోజు కనీసం ఆలోచించాడా ఎంత మంది పిల్లలు ఎంత మంది నాశనం అయిపోయారు గంజాయి తీసుకొని ఎంత కొంతమంది డ్రగ్స్ కడక్ట్ అయిపోయి ఎన్ని ఘోరాలు నేరాలు జరిగాయంటే అన్ని ఘోరాలు నేరాలు జరిగే పరిస్థితి వచ్చింది ఆ ప్యాబ్లో ఎస్కోబార్ అయితే పంతొమ్మిది వందల ఎనభై ఐదు లో సుప్రీం కోర్టులో గెరిల్లాతో దాడులు చేపించాడు పదకొండు మంది న్యాయమూర్తిని చంపేశారు ఇది ఈ ఎంపీని కూడా అదే విధంగా చంపా కనీసం ఈ దేశంలో ప్రజాస్వామ్యంలో కాస్త కోస్తా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ కోర్టులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొంతవరకన్నా బయటపడ్డాం గాని లేకపోతే ఇతన్ని ఎప్పుడో ఎలిమినేట్ చేసే పరిస్థితికి వచ్చారు ఆ రోజు అంతా కూడా ఆయన అరెస్ట్ చేసినప్పుడు నుంచి తీసుకువచ్చే దారిలో గాని ఏమేం జరుగుతుందో ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నాం అదే రోజు రాత్రి ఐదుగురు ముసుగులో ధరి ముసుగులో వచ్చి ఎంపీ పైన విపరీతంగా అంటే పోలీస్ కస్టడీలో ఉండేటప్పుడు పోలీసులు వాళ్ళ దగ్గర పెట్టుకున్న రాత్రిలో ఈయన పైన దాడి చేయడం అనేది పోలీసులు ఇలాంటి తప్పుడు పనులు చేయడంలో ఏ విధంగా మనసు వచ్చిందో నాకు అర్థం కాలేదు కాళ్లు కట్టేసి టికల్ గా లాటరీలు రబ్బర్ బెల్ట్ తో ఐదు దఫాలుగా అంటే ఆ రబ్బర్ బెల్ట్ కూడా ఆయన చెప్పినట్టు ఆ రోజు నేను అప్పుడే బైపాస్ కూడా చేశారు అరి పైన ఆ కార్ల పైన కొడితే అది ఈవెన్ డాక్టర్స్ చేసినా కూడా ఐడెంటిఫై చేయలేని ఉద్దేశంతో విపరీతంగా కొట్టి రాత్రి అంతా కూడా ఇది చేశారు అప్పటికే ఆర్ట్ సర్జరీ అయింది గుండె మామూలుగా సర్జరీ అయినప్పుడు కొంచెం ఇబ్బందులు కూడా ఉంటాయి అలాంటిది మంచం మీద ఎక్కి రొమ్ముల పైన కూడా ఎక్కి విపరీతంగా కొట్టి తీవ్రంగా హింసించారు వాళ్ళు హింసించిన విధానం చూస్తే ఎక్కడికక్కడ మంచం కోళ్లు కూడా కూడా ఇరిగిపోయే పరిస్థితికి వచ్చాయి మామూలుగా అక్కడ సిఆర్పిఎఫ్ సెక్యూరిటీ ఉంటుంది అలాంటి సిఆర్పిఎఫ్ సెక్యూరిటీ లేకుండా పంపించేశారు రాత్రి అంతా తీవ్రంగా హింసించారు తీవ్రమైన బూతులు దిట్టారు పెట్టి ముఖ్యమంత్రి బెయిల్ రద్దు చేయమంటావంటూ కొడుతూ తీవ్రంగా క్షోభం గురి చేశారు ఒక సర్కుల్ ఇన్స్పెక్టర్ హెడ్ కానిస్టేబుల్ కాపలా ఉంటారు ఇద్దరిని బయట పంపించి అదే సమయంలో ముసుగులేసుకుని వాళ్ళు వచ్చి నేను అడిగాను ఆ రోజు కూడా వారిని అడిగా గుర్తు పెట్టగలుగుతారా అంటే గుర్తుపెట్టడానికి వాయిస్ చూస్తే మనకు చెప్పగలుగుతానేమో కానీ ఎక్కడైతే ముసుగు వచ్చారు ముసుగు వేసుకొని వచ్చేసి వెళ్లిపోయారని చెప్పి చెప్పారు ఆ రోజు రాత్రి అంతా కూడా మేము కూడా జాగారం చేసే పరిస్థితికి వచ్చాం మొదటి రోజు సాయంత్రం వరకు ఉదయం తీసుకురాలేదు కోర్టులో ప్రొడ్యూస్ చేయలేదు ఎందుకు ప్రొడ్యూస్ చేయలేదని మేము వాకప్ చేస్తా ఉంటే ఇప్పుడు వస్తారు వస్తారని చెప్పి కాలయాపం చేశారు సాయంత్రం వరకు డిలే చేశారు అంటే రాత్రి అంతా హింసించారు కాబట్టి ఆ దెబ్బలో కొంత నిప్పులు తర్వాత ఐడెంటిఫై చేయకుండా ఈ నడవను కూడా నడవలేని పరిస్థితిలో ఉంటే కొంత సమయం ఇస్తే నడుస్తాడనే ఉద్దేశంతో ఆ రోజు ఐదు గంటలకు గుంటూరు కోర్టులో ఆధారపరిచారు అప్పటికే మేము చూస్తున్నాం టీవీలో వస్తా ఉంటాయి మనిషి కుంటుకుంటూ నడుస్తున్నారు అంటే ఏదో జరిగింది అనేది వాచ్ చేసుకుంటూ ఉన్నాం అక్కడి నుంచి ఎప్పటికప్పుడు మేము ఏం చేయాలతో మాట్లాడుకుంటూ వచ్చాం మళ్లీ వాళ్ళు చెప్పింది వారే వచ్చి చెప్పింది కస్టడీలో కొట్టిన విషయం కోర్టులో చెప్తే ఈ రాత్రికి మళ్లీ మా కస్టడీ వస్తావు అక్కడ అని బెదిరించారు ఈ విషయాన్ని చూసినప్పుడు ఈ రాష్ట్రంలో కూడా ఇవన్నీ జరుగుతాయా అనే ఆశ్చర్యం కలుగుతుంది మన డిప్యూటీ స్పీకర్ గారు పంతొమ్మిదిలో నర్సాపూర్ ఎంపీగా పోటీ చేసి గెలిచారు అయితే వీరి ఆలోచన వీరి వ్యక్తిత్వం మామూలుగా ఉండే అడ్జస్ట్ కాలేరు ఏదన్నా సరే ఫ్రాంక్గా మాట్లాడతాడు మనసులో కల్మషం ఉండదు ముందు వెనుక చూడకుండా మాట్లాడుతూ ఉంటారు ఎందుకంటే ఓసారి ఫ్రాంక్గా ఉండేటప్పుడు కొన్ని సమస్యలు కూడా వస్తాయి అయితే నేను చాలా రోజుల నుంచి వాటిని దగ్గరి దగ్గరగా చూస్తున్నా ఎక్కడన్నా తప్పులున్నప్పుడు కానీ ఎక్కడన్నా ఇది ఉన్నప్పుడు కానీ చెప్పాలనుకున్నప్పుడు కానీ కొండ భద్ర కొట్టి చెప్పడం వారి మనస్తత్వం ఓసారి అలాంటి మనస్తత్వమే కొన్ని ఇబ్బందులు గురి చేస్తుంది అలాంటి ఇబ్బందుల్లోనే వారు ఎంత టార్చర్ అనుభవించారో ఒక ఉదాహరణ మాత్రం